రాజ్ భవన్ హైస్కూల్లో జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. రాజ్ భవన్ స్కూల్ విద్యార్థులకు మంత్రులు దామోదర్ రాజనరసింహ, పొన్నం ప్రభాకర్ స్వయంగా డీవార్మింగ్ మాత్రలు ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో డీవార్మింగ్ డే జరుపుకుంటున్నామన్నారు. తెలంగాణలో చెప్పాలంటే నట్టల మందు కార్యక్రమం అని అన్నారు. పిల్లల శారీరక ఎదుగుదలకు సంబంధించి డీవార్మింగ్ టాబ్లెట్స్ ఎంతగానో ఉపయోగపడతాయని, ఈ రోజు నుండి ఈ నెల ఇరవై ఏడు వరకు హైదరాబాద్ లో ఉన్న పదకొండు లక్షల డెబ్బై ఏడు వేల మంది పిల్లలకు ఈ నులి పురుగుల నివారణ కార్యక్రమం ద్వారా టాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. పంతొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న పిల్లలకు ఈ మందులు వేసుకోవాలని, శారీరక ఎదుగుదల సక్రమంగా ఉండాలంటే ఈ టాబ్లెట్స్ వేసుకోవాలన్నారు. తల్లిదండ్రులు మీ పిల్లలకు ఈ టాబ్లెట్స్ వేపించాలని విజ్ఞప్తి చేశారు.